నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, జూన్ 21. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినం మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం 25 నుండి 29 అధ్యాయములు. 25వ అధ్యాయం. అప్పుడు షూహీయుడైన బిల్దదు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను. అధికారమును భీకరత్వమును ఆయనకు తోడైయున్నవి. ఆయన తన ఉన్నత స్థలములలో సమాధానము కలుగజేయును. ఆయన సేనలను లెక్కింప శక్యమా? ఆయన వెలుగు ఎవరి మీదనైనను ఉదయింపకుండునా? నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? ఆయన దృష్టికి చంద్రుడు కాంతిగలవాడు కాడు, నక్షత్రములు పవిత్రమైనవి కావు. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు గదా. 26వ అధ్యాయం. అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను. శక్తి లేని వానికి నీవు ఎంత సహాయము చేసితివి? బలము లేని బాహువును నీవు ఎంత బాగుగా రక్షించితివి? జ్ఞానము లేని వానికి నీవెంత చక్కగా ఆలోచన చెప్పితివి? సంగతిని ఎంత చక్కగా వివరించితివి? నీవు ఎవని ఎదుట మాటలను ఉచ్చరించితివి? ఎవని ఊపిరి నీలో నుండి బయలుదేరినది? జలముల క్రిందను వాటి నివాసుల క్రిందను ఉండు ప్రేతలు విలవిలలాడుదురు. ఆయన దృష్టికి పాతాళము తెరవబడి ఉన్నది, నాశన కూపము బట్టబయలుగా ఉన్నది. శూన్య మండలము పైని ఉత్తర దిక్కున ఉన్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను. శూన్యము పైని భూమిని వ్రేలాడజేసెను. వాటి క్రింద మేఘములు చినిగిపోకుండా ఆయన తన మేఘములలో నీళ్లను బంధించెను. దాని మీద మేఘమును వ్యాపింపజేసి ఆయన తన సింహాసనపు కాంతిని మరుగుపరిచెను. వెలుగు చీకట్టుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించెను. ఆయన గద్దింపగా ఆకాశ విశాల స్తంభములు విస్మయముంది అదురును. తన బలము వలన ఆయన సముద్రమును రేపును, తన వివేకం వలన రాహాబును పగలగొట్టును. ఆయన ఊపిరి విడువగా ఆకాశ విశాలములకు అందము వచ్చును. ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను. ఇవి ఆయన కార్యములలో స్వల్పములు అయినను ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే కదా. గర్జనలు చేయు ఆయన మహాబలము ఎంతైనది గ్రహింపగలవాడెవడు? యోబు ఇంకను ఉపమాన రీతిగా ఇట్లనెను: నా ఊపిరి ఇంకనూ నాలో పూర్ణముగా ఉండుటను బట్టి, దేవుని ఆత్మ నా నాసికారంధ్రములలో ఉండుటను బట్టి, నా న్యాయమును పోగొట్టిన దేవుని జీవముతోడు నా ప్రాణమును వ్యాకులపరచితిని. సర్వశక్తుని తోడు నిశ్చయముగా నా పెదవులు అబద్ధమును పలుకుటలేదు, నా నాలుక మోసమును ఉచ్చరించుటలేదు. మీరు చెప్పినది న్యాయమని నేనేమాత్రమును ఒప్పుకొనను. మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను. నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును. నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు. నాకు శత్రువులైన వారు దుష్టులుగా కనబడుదురుగాక, నన్ను ఎదిరించువారు నీతిలేని వారుగా కనబడుదురుగాక. దేవుడు వాని కొట్టివేయినప్పుడు, వాని ప్రాణమును తీసివేయినప్పుడు భక్తిహీనునికి ఆధారమేది? వానికి బాధ కలుగునప్పుడు దేవుడు వాని మొర వినునా? వాడు సర్వశక్తుని యందు ఆనందించునా? వాడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేయునా? దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశించెదను. సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను. మీలో ప్రతివాడు దాన్ని చూచి ఉన్నాడు. మీరెందుకు కేవలము వ్యర్థమైన వాటిని భావించుచుందురు? దేవుని వలన భక్తిహీనులకు నియమింపబడిన భాగము ఇది. ఇది బాధించువారు సర్వశక్తుని వలన పొందు స్వాస్థ్యము. వారి పిల్లలు విస్తరించిన యెడల అది ఖడ్గము చేత పడుటకే కదా. వారి సంతానమునకు చాలినంత ఆహారము దొరకదు. వారికి మిగిలిన వారు తెగులు వలన చచ్చి పాతిపెట్టబడెదరు. వారి విధవరాండ్రు రోదనము చేయకుండిరి. ధూళి అంత విస్తారముగా వారు వెండిని పోగు చేసినను, జిగటమన్నంత విస్తారముగా వస్త్రములను సిద్ధపరచుకొనినను, వారు దాన్ని సిద్ధపరచుకొంటేయే గాని నీతిమంతులు దాన్ని కట్టుకొనెదరు. నిరపరాధులు ఆ వెండిని పంచుకొనెదరు. పురుగుల గూళ్ళ వంటి ఇండ్లు వారు కట్టుకొందురు. కావలివాడు కట్టుకొను గుడిసె వంటి ఇండ్లు వారు కట్టుకొందురు. వారు ధనము గలవారై పండుకొందురు గాని మరలా లేవరు. కన్నులు తెరవగానే లేకపోవుదురు. భయములు జలప్రవాహముల వలె వారిని తరిమి పట్టుకొనును. రాత్రివేళ తుఫాను వారిని ఎత్తుకొని పోవును. తూర్పు గాలి వారిని కొనిపోగా వారు సమసిపోవుదురు. అది వారి స్థలములో నుండి వారిని ఊడ్చివేయును. ఏమియు కరుణ చూపకుండా దేవుడు వారి మీద బాణములు వేయును. వారు ఆయన చేతిలో నుండి తప్పించుకొనగోరి ఇటు అటు పారిపోవుదురు. మనుష్యులు వారిని చూచి చప్పట్లు కొట్టుదురు. వారి స్థలములో నుండి వారిని చీకొట్టి తోలివేయుదురు. 28వ అధ్యాయము. వెండికి గని గలదు, పుటము వేయు సువర్ణమునకు స్థలము కలదు. ఇనుమును మంటిలో నుండి తీయుదురు, రాళ్ళు కరిగించి రాగి తీయుదురు. మనుష్యులు చీకటికి అంతము కలగచేయుదురు. గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెదుకుచు వారు భూమి అంతముల వరకు సంచరింతురు. జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగము త్రవ్వుదురు. వారు పై సంచరించు వారి చేత మరువబడుదురు. అచట వారు మానవులకు దూరముగా ఉండి ఇటు అటు అల్లాడుచుందురు. భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లుండును. దాని రాళ్ళు నీలరత్నములకు స్థానము, దానిలో సువర్ణమయమైన రాళ్ళున్నవి. ఆ త్రోవ ఏ క్రూరపక్షికైనను తెలియదు, డేగ కన్నులు దాన్ని చూడలేదు, గర్వము గల క్రూర జంతువులు దాన్ని త్రొక్కలేదు, సింహము ఆ మార్గమున నడవలేదు. మనుష్యులు స్ఫటికము వంటి బండను పట్టుకొందురు, పర్వతములను వాటి కుదుళ్ల సహితము బోర్లదోయుదురు. బండలలో వారు బాటలు కొట్టుదురు, వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును. నీళ్లు ఒడిగిలిపోకుండా వారు జలధారలకు గట్టు కట్టుదురు, మరుగైన వస్తువును వారు వెలుగులోనికి తెప్పించెదరు. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? వివేచన దొరుకు స్థలము ఎక్కడ ఉన్నది? నరులు దాని విలువను ఎరుగరు. ప్రాణులున్న దేశములో అది దొరకదు. అగాధము అది నాలో లేదనును, సముద్రము నా యొద్ద లేదనును. సువర్ణము దానికి సాటి అయినది కాదు, దాని విలువ కొరకే వెండి తోచరాదు. అది ఓఫీరు బంగారముకైనను విలువగల గోమేధికమునకైనను నీలమునకైనను కొనబడునది కాదు. సువర్ణమైనను స్ఫటికమైనను దానిలో సాటి కావు. ప్రశస్తమైన బంగారు నగలకు ప్రతిగా అది ఇయ్యబడదు. పగడముల పేరు ముత్యముల పేరు దాని ఎదుట ఎత్తనే కూడదు. జ్ఞాన సంపాద్యము కెంపుల కన్నా కోరతగినది. కూషు దేశపు పుష్యరాగము దానితో సాటి కాదు. శుద్ధ సువర్ణమునకు కొనబడినది కాదు. అట్లయినా జ్ఞానము ఎక్కడ నుండి వచ్చును? వివేచన దొరుకు స్థలం ఎక్కడ ఉన్నది? అది సజీవులందరి కన్నులకు మరుగై ఉన్నది, ఆకాశ పక్షులకు మరుగు చేయబడి ఉన్నది. మేము చెవులారా దాని గూర్చిన వార్త వింటిమని నాశనమును మరణమును అనును. దేవుడే దాని మార్గమును గ్రహించును, దాని స్థలము ఆయనకే తెలియను. ఆయన భూమి అంతముల వరకు చూచుచున్నాడు, ఆకాశము క్రింది దానినంతటినీ తెలుసుకొనుచున్నాడు. గాలికి ఎంత బరువు ఉండవలనని ఆయన నియమించినప్పుడు, ప్రమాణమును బట్టి జలములకు ఎంత కొలత అని ఆయన వాటిని కొలిచి చూచినప్పుడు, వర్షమునకు కట్టడ నియమించినప్పుడు, ఉరుముతో కూడిన మెరుపునకు మార్గము ఏర్పరిచినప్పుడు, ఆయన దాన్ని చూచి బయలుపరచెను, దానిని స్థాపన చేసి దానిని పరిశోధించెను. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు, దుష్టత్వము విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. 29వ అధ్యాయం. యోబు ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లనెను: పూర్వకాలమును ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని. నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేను ఉండిన ఎడల ఎంతో మేలు. అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా ఉండెను. సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను. నా పిల్లలు నా చుట్టూ నుండిరి. నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను. బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠము సిద్ధపరచుకొనినప్పుడు, యవనులు నన్ను చూచి దాగుకొనిరి, ముసలివారు లేచి నిలవబడిరి. అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి. ప్రధానులు మాట్లాడక ఊరకొనిరి, వారి నాలుక వారి అంగిలికి అంటుకొనెను. నా సంగతి చెవినబడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను. నేను కంటబడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చెను. ఏలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించితిని. నశించుటకు సిద్ధమై ఉన్న వారి దీవెన నా మీదకి వచ్చెను. విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టితిని. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయెను. గ్రుడ్డివారికి నేను కన్నులైతిని, కుంటివారికి పాదములైతిని, దరిద్రులకు తండ్రిగా ఉంటిని. ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించితిని. దుర్మార్గుల దవడ పళ్ళను ఊడగొట్టితిని, వారి పళ్ళలో నుండి దోపుడు సొమ్మును లాగివేసితిని. అప్పుడు నేను ఇట్లా అనుకొంటిని, నా గూటి యొద్దనే నేను చచ్చెదను, హంసవలే నేను దీర్ఘాయువు గలవాడునవుదును. నా వేళ చుట్టూ నీళ్లు వ్యాపించును, మంచు నా కొమ్మల మీద నిలుచును. నాకు ఎడతెగని ఘనత కలుగును, నా చేతిలో నా విల్లు ఎప్పటికీ బలముగా ఉండును. మనుషులు నాకు చెవియొగ్గి నా కొరకు కాచుకొనిరి, నా ఆలోచన వినవలెనని మౌనముగా ఉండిరి. నేను మాట్లాడిన తర్వాత వారు మారుమాట పలకకుండిరి. గుత్తులు గుత్తులుగా నా మాటలు వారి మీద పడెను. వర్షము కొరకు కనిపెట్టినట్లు వారు నా కొరకు కనిపెట్టుకొనిరి. కడవరి వాన కొరకేనట్లు వారు వెడల్పుగా నోరు తెరుచుకొనిరి. వారు ఆశారహితులై ఉండగా వారిని దయగా చూచి చిరునవ్వు నవ్వితిని. నా ముఖ ప్రకాశము లేకుండా వారేమీ చేయరైరి. నేను వారికి పెద్దనై కూర్చుండి వారికి మార్గములను ఏర్పరిచితిని. సేనలో రాజు వలెను, దుఃఖించు వాని ఓదార్చు వాని వలెను నేను ఉంటిని. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అల్ఫయు ఒమేగా అయిన దేవుడవు, ఆది అంతము అయిన దేవుడవు ప్రభా, సర్వ సృష్టికి కారణభూతుడవు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పరమందు దూతల చేత ఇహమందు భక్తుల చేత కొనియాడబడుచున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు. దినదినము మీరు చూపుచున్న నూతనమైన వాత్సల్యమును బట్టి, మీరు చూపుచున్న నూతనమైన కృపలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా కొరకు ప్రాణము పెట్టి నాయన పాతాళ వేదనలు అనుభవించి ఆఖరి రక్త బిందువు వరకు అయా తండ్రి చిందించి నాయన మూడో దినమున తిరిగి లేచిన దేవుడవు ప్రభా. మా పాపము నీ మీద వేసుకుని నీతిని మాకు ఇచ్చిన దేవుడవు, మొరపెట్టుము నీకు ఉత్తరం ఇస్తాను అని వాగ్దానం చేసిన దేవుడవు ప్రభువా. నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్నానన్నావు ప్రభా. అయ్యా మమ్మల్ని ఇంకను బలపరచండి, ఇంకను ప్రార్థనా వీరులుగా మమ్మల్ని మార్చండి. మా తలంపులు, ఆలోచనలు, చేతలు, నడకలు, వినికిడి, మాటలు, చూపులు అయా సమస్తమును నీ రక్త ప్రోక్షణ కింద కడగండి ప్రభా, పవిత్రపరచండి, మా అపరాధములు క్షమించండి. నీ ముందు నిందారహితంగా నిలవబెట్టండి. నీకు ఇష్టలుగా నాయన జీవించు భాగ్యము మాకు దయచేయండి ప్రభా. నీ హృదయానుసారులుగా, నీ చిత్తానుసారులుగా అయ్యా మీరు మెచ్చేవారిగా మేము జీవించే కృపను మాకు దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మా కుటుంబస్తుల పాపములు కూడా దయతో క్షమించండి. యవన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్త్రీ పురుషులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభుగా. వాక్యం విన్నవారి ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచండి నాయన. అయ్యా ఇంకను ఎవరికి మారు మనసు లేదో వారికి మారు మనసు, రక్షణ లేదో వారికి రక్షణ అయ్యా తండ్రి మీరు దయచేయండి. రాతి హృదయాలు గల వారికి మాంస హృదయాలుగా మార్చండి ప్రభా. ఒప్పింపు చే ఆత్మను మీరు బలముగా పనిచేయనివ్వండి ప్రభా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే భాగ్యం మీరు దయచేయండి. ఏ కుటుంబంలో ఏ బాధ ఉందో, ఏ శ్రమ ఉందో అయా చూచుచున్న దేవుడు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. కృపగల దేవా, దయగల దేవా, కనికరం కలిగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. అయ్యా తండ్రి క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి అయ్యా తండ్రి. నీ చిత్తం చేయుటకు వారికి నేర్పండి నాయన. అయ్యా పరిశుద్ధాత్మ శక్తితో నింపి వాడుకోండి ప్రభా. అయ్యా నీకే వందనాలు. దైవజనులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పు చెప్పుకుంటున్నామయ్యా. నీ కాపుదల భద్రత దయచేయండి. రాకపోకల్లో నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. నిలవబడిన ప్రతి చోట అనుకూలమైన అభిషేకంతో కూడిన అనుకూలమైన సమయాల వరకు అనుగ్రహించండి ప్రభా. వాక్యంను విత్తుచుండగా అనేక వారి హృదయాలను నీ తట్టు త్రెప్పండి ప్రభా. అనేకమైన వారిని అయ్యా తండ్రి నాయన, అయ్యా నాయన మీరు రూపాంతరపరిచి నాయన ఒప్పింపుచే ఆత్మను అక్కడ బలముగా పనిచేయనివ్వండి ప్రభా తండ్రి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. దైవజనుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి ఉన్న నాయన ప్రతి సమస్య నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. అయ్యా నీకే వందనాలు నాయన. సర్వ మానవాళిని హస్తాలకు అప్పు చెప్పుకుంటున్నామయ్యా. ఇగో రాజమండ్రి పట్టణాన్ని మీ హస్తాలకు అప్పు చెప్పుకున్న, ఉభయ తెలుగు జిల్లాలను మీ హస్తాలకు గోదావరి జిల్లాలను మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం, ఉభయ తెలుగు రాష్ట్రాలను మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం, భారతదేశాన్ని హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా. భారతదేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారిని బలపరచండి అయ్యా తండ్రి నాయన. నీ గొప్ప రక్షణ ఆయనకు దయచేయండి ప్రభు. ఆయన కింద పనిచేసిన ఎమ్మెల్యేలు, ఎంపీలని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి రాష్ట్రం యొక్క సీఎంని, గవర్నర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అందరికీ అంతటా గొప్ప రక్షణ దయచేయండి. వారి మనోనేత్రాలు తెరవండి, హృదయాలు తెరవండి ప్రభు. నీతి న్యాయంతో పరిపాలించే కృపను మీరు దయచేయండి. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకించి ఇజ్రాయెల్ దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచేయండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ పక్షంగా నీ చిత్తము జరిగించండి అయ్యా. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా ప్రతి దేశంలో నీ చిత్తమే జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా మా వ్యక్తిగత జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సమాజంలో నీ చిత్తమే జరుగునుగాక, నీ రాజ్యమే వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఈ దినమంతా మాకు మీరు తోడుగా ఉండండి. దుష్టుడి బారి నుండి, ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని ప్రభా. సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.